అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. నేను లాస్ట్ నవంబర్లో ఉదయ్పూర్ ట్రిప్కి వెళ్ళానండి. అమృత్సర్, ఉదయ్పూరు. ఫస్ట్ మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాము ఢిల్లీ గురుగ్రామ్కి. అక్కడి నుంచి అమృత్సర్, అమృత్సర్ టు ఉదయ్పూర్, ఉదయ్పూర్ టు వైజాగ్. అక్కడ ఉదయ్పూర్లో మొత్తం మౌంట్ అబు, అలాగే చిత్తోర్గఢ్ అన్నీ చూసొచ్చాము. వస్తూ వస్తూ రెండు రోజుల ముందు నుంచే జ్వరము, కోల్డ్, కాఫ్, డయేరియాతో వచ్చానులేండి. కాకపోతే ఉదయ్పూర్లో నేను తెచ్చుకున్న గిఫ్ట్స్, మా వియ్యంకురాలు ఇక్కడే ఉన్నారు కదా స్టీల్ ప్లాంట్లో, ఆవిడకి నేను తెచ్చిన గిఫ్ట్స్, మా పిల్లలు అంటే అమెరికాలో ఉన్న నా కొడుకు తెచ్చిన గిఫ్ట్స్. కాకపోతే మా అబ్బాయికి తెచ్చిన గిఫ్ట్స్ అయితేనండి నేను ప్యాక్ చేసి ఉంచేసాను, వాళ్ళు వచ్చినప్పుడు తీసుకెళ్తారని. మా వియ్యంకురాలకి ఇచ్చాను. ఇక నావి మీకు ఏం తెచ్చుకున్నాను అన్నది మీతోటి చూపించటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మా వియ్యంకురాలు గోవా వెళ్ళినప్పుడు నా కోసం తెచ్చిన గిఫ్ట్స్ కూడా ఈరోజు ఈ వీడియోలో చూపించేద్దాం అనుకుంటున్నాను. సో చాలా వరకు అంటే ఉదయ్పూర్లో గిఫ్ట్స్ అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నేను ఒకటి హ్యాంగ్ చేశానండి, ఈ విఘ్నేశ్వరుంది. మీకు కనిపిస్తుందో లేదో విఘ్నేశ్వరుంది ఇక్కడ కనిపిస్తుంది చూసారండి. ఆ విఘ్నేశ్వరుడు నేను అమెజాన్లో తెప్పించాను. Each one nine hundred ninety nine rupees. అమెజాన్లోనే మనం తక్కువ అనుకొని అమెజాన్లో తెప్పించేసానండి. కానీ అక్కడ నేను ఇప్పుడు మీకు చూపించినది four hundred rupees each one. పోనీ బోల్డన్ని తెచ్చేద్దాంలే అనుకుంటే మేము వచ్చేది ఫ్లైట్లో. సో ఫ్లైట్లో చాలా షార్ప్గా ఉన్నవి అవన్నీ తీసుకురాకూడదు. అక్కడికి మా అమ్మాయి తను కొన్ని తీసుకొచ్చింది లేండి, మేము కొన్ని మా అమ్మాయి కొన్ని తీసుకొచ్చిందండి. నేను అయితే చాలా సింపుల్గా ఉన్నవి, ఎందుకంటే నా లగేజే సరిపోయింది. షాపింగ్ చేద్దాము అంటేనేమో నాకు ఇంకా అప్పటికే రిటర్న్ జర్నీలో నా హెల్త్ కొద్దిగా పాడైపోయింది. సో అందుకనేసి రిటర్న్ జర్నీలో షాపింగ్ చేయలేదు. లక్కీగా ఒక టూ డేస్ బిఫోరే ఇవన్నీ నేను లేకుకెళ్ళి వస్తూ అక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ వాళ్ళ ఉంటే తీసేసుకున్నాను. నేను తీసుకున్నవి ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను చూడండి. ఇది యాక్చువల్గా మనము ఇలాగా ఉంటుంది. ఇది నేను వాడానండి, ఇంకా క్లీన్ చెయ్యలేదు.
ఇలాగా ఇదండి రెండు కలిపి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. మనకు ఇక్కడ ఇంత తక్కువకు వస్తుందా? ఇవి యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెడతారంట. నేనేం చేశానంటే దీపావళి ముందు వెళ్ళి దీపావళి ముందు వచ్చాను కాబట్టి దీనిలో దీపాలు పెట్టేసి ఫ్లవర్ డెకరేషన్ చేసేసి గుమ్మాల ముందు పెట్టినాను. అందుకే అది ఇంకా క్లీన్ చెయ్యలేదు. సో ఇది టూ ఫిఫ్టీకి తెచ్చుకున్నాను. అలాగేనండి ఇది రాణి పద్మావతి దేవి ఉంది, పింగాణి దాని మీద అంత పెయింట్ వేసి మనకు ఇలాగా కుందన్స్ అలాగా అతికిచ్చి పెట్టారు. సో ఇది each one three hundred rupees అండి. ఇక్కడైతే ఎయిట్ హండ్రెడ్ ఎంతో ఉంది. సో ఇదొకటి నాకు, మా వియ్యంకురాలికి ఒకటి, మా కోడలికి అంటే మా అబ్బాయికి ఒకటి తీసుకొచ్చాను. మా వియ్యంకురాలికి ఇచ్చేసాను, నాది మాత్రము తీసాను, పిల్లలవి మాత్రం ప్యాక్ చేశానండి. అలాగే నాకు ఇలాంటివి యాంటిక్ అన్నా కొన్ని వింటేజ్ అన్నా నాకు మా పిల్లలకు కూడా ఇష్టం, అందుకనేసి దీపం పెట్టుకోవటం కోసం అనేసి ఇది కొన్నాను. ఇది కూడానండి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇలాగా మనకు ఓపిక ఉంది అనుకుంటేనండి ట్రైన్లో వెళ్తే మాత్రము బోల్డ్ అన్ని గిఫ్ట్లు తెచ్చి వేసుకోవచ్చు మనకు, బంధువులకు, రిలేటివ్స్ సారీ ఫ్రెండ్స్కి ఇవ్వటానికి. కాకపోతే ఫ్లైట్ అంటే మాత్రం అవ్వదండి, వీటి బరువే ఎక్కువ అయిపోతుంది మనకు. అలాగే తెచ్చాను కానీ ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. అంటే పొంగల్ టయానికి డెకరేట్ చేసుకుందాం ఇల్లంతా అనేసి వదిలేసాను, జనవరి ఫస్ట్కు డెకరేట్ చేద్దామనేసి. బాల్కనీలో మొక్కల దగ్గర పెడదామని తెచ్చానండి, ఇంకా ఆలోచిస్తున్నాను ఎక్కడ పెట్టాలి అనేసి. సో ఇది మనము వాల్కి హ్యాంగ్ చేసుకున్నా బాగానే ఉంటుంది, లేదు ఎక్కడన్నా ఈ టీవీ మీద కాదండోయ్, జస్ట్ చూపిస్తున్నాను, టేబుల్ మీద పెట్టినా బాగానే ఉంటుంది. సో ఇది నాకు మా వియ్యంకురాలకి ఇద్దరికి సేమ్ ఒకటే తెచ్చానండి.
ఇదొక పెన్ స్టాండ్ అండి. ఇది అంటే అక్కడ కూడానండి క్వాలిటీ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ మంచిగా ఉన్నాయి. సో మనం కొద్దిగా అక్కడ ఏంటంటే క్వాలిటీ అనేది చెక్ చేసుకోవాలి. ఏదో దొరికేస్తున్నాయి కదా తక్కువ కానీ చూడకూడదు. క్వాలిటీ తక్కువ ఉన్నవి తెలిసిపోతుంది, ఫినిషింగ్ కానీ ఆ కలర్ కానీ మొత్తము. సో క్వాలిటీవి తెచ్చుకోవటం వల్ల మనకి ఏంటంటే ఒక వంద అటు ఇటు అయినా సరే లైఫ్ లాంగ్ అనేది ఉంటుంది. ఇవి యాంటిక్ టైప్లో చేస్తారు. పెయింట్ ఉన్నవైతే ఫైవ్ హండ్రెడ్, పెయింట్ లేనివైతే ఫోర్ హండ్రెడ్. ఇంకా క్వాలిటీ లేనివైతే మనకు త్రీ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ కూడా వస్తాయండి. కానీ ఆ డల్ ఫినిష్ చూస్తేనే లుక్ అనేది సరిగా లేదు. సో వంద రూపాయలకు మనం చూసుకోకుండా ఇలాగా కొద్దిగా వంద ఎక్స్ట్రా అయినా ఫిఫ్టీ ఎక్స్ట్రా అయినా తెచ్చుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇది ఒకటి తెచ్చుకున్నాను. బుద్ధునిది ఎలక్ట్రికల్ ఫౌంటైన్ అండి. వాటర్ అంటే మనం ఇక్కడ వాటర్ నింపేస్తే ఇక్కడ నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. మీరు చాలా దగ్గర చూసి ఉంటారు. ఇది మనకు ఎగ్జిబిషన్లో పెట్టింటారు, అన్నీ పెట్టింటారు. ఇది మౌంట్ ఆబు వెళ్ళాను. సో అంత దూరం వెళ్ళాను కదా మౌంట్ ఆబుకు, అక్కడ నుంచి ఏమీ తీసుకురాకపోతే నా మనసు అనేది ఒప్పుకోదు. ఎందుకంటే నాకు ఎక్కడికి వెళ్ళినా సరే బట్టలు కానీ మెయిన్ అండి ఇంట్లోకి నాకు నా ఫ్రెండ్స్కి అందరికీ తీసుకొస్తాను. అందుకోసం అనేసి నాకు ఇక్కడ అది ఇక్కడ అంటే మౌంట్ అబులో ఎయిట్ హండ్రెడ్కే వచ్చింది ఇది. సో ఇది తెచ్చేసుకున్నా. ఇది ఇలాగ తీసేసి ఇక్కడ ఉన్న మన కన్నంలో ఇక్కడ ఉంది కదా కనిపిస్తుంది స్మాల్, ఇక్కడ వాటర్ నింపేస్తే ఇక్కడి నుంచి ఇలాగా వాటర్ అనేది వస్తుంది. మళ్ళీ ఇది నేను సెట్ చేసిన తర్వాత ఇది మనకు ఎలక్ట్రికల్ అండి. సో ఇది ఒకటి తెచ్చుకున్నాను ఎయిట్ హండ్రెడ్కు. నాకు జనరల్గా శివుడు బుద్ధుడు అంటే చాలా పిచ్చి అండి. సో చాలా వరకు ఎక్కడికి వెళ్ళినా సరే శివుంది తెచ్చుకుంటాను, లేదా బుద్ధుంది. అక్కడ నాకు శివునివి ఏమీ కనిపించలేదు, అందుకని బుద్ధుంది బాగా సింపుల్గా నీట్గా ఉందనేసి అందులో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది తీసేసుకున్నాను. ఇక్కడైతే మనకి ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్నా, నాకైతే ఇక్కడ ప్రైస్ తెలియదు. ఇక ఇది ఒకటి తీసుకున్నాను. మనకి ఎక్కడికి వెళ్ళినా ఫ్యాషన్ అయిపోయింది, కంపల్సరీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్ తోటి ఉన్న ఫ్రిడ్జ్ తీసుకోవటం అలవాటు అయిపోయింది. సో ఇదొకటి తీసుకున్నాము. రాణి పద్మావతి దేవిది ఒకటి అండి.
అక్కడ చాలా వరకు ఇలాగ రాజు రాణిని ఇలాగ పెట్టే తీస్తున్నారు. సో అవి అక్కడ తెచ్చుకున్నాను. ఇంకా ఫైనల్గా మీకు మీకు చెప్పాను, నాకు జనరల్గా బ్యాగ్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం అండి, బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అక్కడ తీసేసుకున్నానండి. ఇది మా కోడలకు మా కూతురికి అయితే రెడ్ కలర్లో తీసాను, ఇద్దరికి సేమ్ బ్యాగ్ తీసాను. నేను మాత్రం ఇది తీసుకున్నాను. సింపుల్గా మార్కెట్కు దానికి వస్తుంది, అంత దూరం వెళ్ళాను కదా అనేసి ఇది తీసుకున్నాను. ఇక నాకు అక్కడ దిగిన రెస్టా హోటల్లో దిగాం కదండి, మహారాణా ప్రతాప్ సింహ, మహారాజా ప్రతాప్ సింగ్ వాళ్ళతో, వాళ్ళు రిటర్న్లో వచ్చేటప్పుడు ఇష్టమైన విఘ్నేశ్వరుని అనేది ఇచ్చారు. ఇక డ్రెస్ ఒకటి తీసుకున్నానండి. ఆ డ్రెస్సు బర్త్డేకి వేసుకున్నాను, మా అమ్మాయి కొనిచ్చిందండి. నా బర్త్డే గిఫ్ట్గా మా అమ్మాయి డ్రెస్ కొనిచ్చింది. అక్కడ మా అమ్మాయికి నేను అక్కడ దగ్గర దగ్గర ఒక నాలుగు డ్రెస్సులేమో తీసాను, చాలా బాగున్నాయి. తన అంటే అవి తన దగ్గర ఉన్నాయి కదా. నా డ్రెస్ అనేది జస్ట్ మీకు ఫోటో పెడతాను, బర్త్డే రోజు వేసుకున్నాను ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు, ఆ ఫోటో చూసేయండి. అది నాకు రెండు వేల ఒక వంద యాభై రూపాయలకి వచ్చింది ఆ డ్రెస్సు. ఇక నేను తెచ్చుకున్నవి ఇవండి. అలాగే మేము ఊరు నుంచి వచ్చాక మా వియ్యంకులు వాళ్ళు గోవా వెళ్ళారు, వాళ్ళేం తెచ్చిచ్చారో చూపిస్తాను, చూసేయండి. ఈ రోజాస్ తీసుకొచ్చారండి తను గోవా నుంచి. తను కూడా ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చారు. సో ఎక్కువ తీసివ్వటానికి కష్టం అనేసి సింపుల్గా తీసుకొచ్చారు ఇవి. ఎందుకంటే నాకు ఇల్లు డెకరేట్ చేసుకోవటం అంటే చాలా ఇష్టము, అందుకోసమని మా వియ్యంకురాలు నా కోసము ఈ ఫ్లవర్స్ తెచ్చారు. సో ఈ ఫ్లవర్స్ యాక్చువల్గా ఇక్కడ పెట్ట పెడదాం అనుకుంటే అక్కడ నాకు కార్నర్లో ఇంకోటి రెడ్ది ఉందండి. సో ఆ రెడ్ దాంట్లో పెట్టేశాను. అలాగే ఇవి ఒకటండి, ఇప్పటికీ తను ఇచ్చి వెళ్ళే టెన్ డేస్ అయినా సరే ఇంకా ఓపెన్ చేయలేదు. తనకు నాకు తెలుసు విఘ్నేశ్వరుడన్నా శివుడన్నా గౌతమ బుద్ధుడన్నా చాలా ఇష్టం అనేసి. సో విఘ్నేశ్వరుందే ఏ ఏదో తెచ్చారండి, ఇప్పటి వరకు నేను ఓపెన్ చేయలేదు. ఓ ఇదండి, ఇచ్చి టెన్ డేస్ పైన అయ్యిందండి, నేనైతే ఓపెన్ చెయ్యలేదు, ఆ తర్వాత చెయ్యొచ్చులే అనేసి. చాలా బాగుందండి, తోరణం టైపు, వాటిలో విఘ్నేశ్వరుడు ఉన్నాడు.
చెప్పాను కదండి, పొంగల్కంతా ఇల్లు డెకరేట్ చేద్దాము, లేదా జాను ఫస్ట్ నుంచి మనం రెడీ చేసుకుంటే పొంగల్కు అవుతుంది అనేసి మధ్య మధ్యలో ఇలాగా ఎలిఫెంట్స్ వీడియో పుణ్యమా అనేసి నేను కూడా చూశాను. చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది. ఇది కూడా చూడలేదండి నేను. ఏమి తను గిఫ్ట్లు ఇచ్చి వెళ్ళారు, కా కాకపోతే ఆ ఫ్లవర్స్ ఇంకో రెండు రకాలు తెస్తే దాంట్లో నేనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదొకటండి ఉందండి. తను విచ్చేసి వెళ్ళారు, ఇప్పుడే చూస్తున్నాను. ఎందుకో సరే వీడియో చేద్దాము అనేసి. పా గోవాదండి. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయిందండి, కంపల్సరీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్ ఇవి ఇస్తున్నారు. గోవాది బాగుంది. గోవాలో బీచ్. మా బర్డ్స్ అల్లరి వినిపిస్తుందేమో మీకు. పైకెక్కి కూర్చున్నాయి, కిటికీ పైకెక్కి కూర్చొని గొడవ పడుతున్నాయి. ఇది ఒకటండి, బుక్ అనుకుంటున్నాను, చూద్దాం ఇది బుక్కో ఏంటో. నైస్ మిర్రర్, మన ఆడవారికి ఇంకేంటండి, చూసుకుంటూ ఉండొచ్చు. ఇది మనము దేనికైనా వేసుకోవచ్చండి, కారుకి, కార్ కీస్కి కానీ, లేదు మన హ్యాండ్ బ్యాగ్స్కి కానీ దానికైనా వా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదా మన కీస్ కూడా వేసుకోవచ్చు. అయ్యయ్యో మా బర్డ్స్ కొట్టుకుంటున్నాయి, ఆ సౌండ్కు మీరు భయపడకండి, వాటి అల్లరి కొద్దిగా ఎక్కువైపోయింది. ఇంకా ఫైనల్గానండి బ్యాంగిల్స్ కూడా తెచ్చారు మా అమ్మాయి కోసము. ఇక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్లో నచ్చాయంటండి, సో మా అమ్మాయి కోసం అనేసి ఈ బ్యాంగిల్స్ తీసుకొచ్చారు.
ఇక సేమ్ బ్యాగ్స్ తీసుకొచ్చారండి. ఒకటి బ్రౌన్, డార్క్ బ్రౌన్, ఒకటి లైట్ కలర్ తెచ్చారు. నన్ను అడిగారు ఏం కలర్ కావాలి అంటే, నా దగ్గర బ్రౌనే ఎక్కువగా ఉన్నాయి, సో లైట్ కలర్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకని ఈ బ్యాగ్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు బ్యాగ్స్ అంటే ఇష్టం అనేసి పాపం ఆవిడ కూడా నా కోసం బ్యాగ్స్ తీసుకొచ్చారు. సో ఇది ఓకేనండి. చూసారు కదా టూర్కి వెళ్ళినప్పుడు ఉదయపూర్లో నేనేమేం కొన్నాను, మా వియంకురాలకు తెచ్చినవి కూడా ఆల్మోస్ట్ అవే కాబట్టి అవే చూపించాను. మా కోడలకు బ్యాగ్ వింటేజ్ ఒక ఫ్రేమ్ తెచ్చాను, అబ్బాయి అమ్మాయి ఉండేది, అది ప్యాక్ చేసి పెట్టేశాను. అలాగే ఫ్లవర్ వేజ్ తెచ్చాను వాళ్ళ కోసము. ఇక అంతే అనుకుంటానండి వాళ్ళకు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఇండియా వచ్చి వెళ్ళేటప్పుడు లగేజ్ ఎక్కువ అవుతుందని వాళ్ళకైతే సింపుల్గా తెచ్చాను. నాకైతే ఇవి తెచ్చుకున్నాను. మా అమ్మాయికి అయితే ఓన్లీ బ్యాగ్, నాలుగైదు డ్రెస్సులు కొనిచ్చేసాను. మా వియంకురాలకు అవి. మా వియంకురాలు గోవా నుంచి ఏం తెచ్చారో కూడా చూశారు. అన్నీ నాకు నచ్చినవి, నేను మెచ్చినవే తెచ్చారు. ఆవిడకు ఒక thanks చెప్పుకుంటున్నాను. ఈ వీడియో చూసిన మీకందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.